ఏనా ఫ్యాన్లు ఆపునాలా ఎట్లా? మీడియా మిత్రులకు నమస్కారాలు, మరి అలాగే అస్సలాము అలైకుం. కూటమి ప్రభుత్వం పెట్టింది ఏమి, మైనార్టీలకు చేస్తున్నది ఏమిటని ఈ మీడియా ముఖంగా మైనార్టీ విభాగం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రశ్నిస్తున్నాం. అయ్యా నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మీ యొక్క మేనిఫెస్టో ఒక్కసారి చదివి ఈ యొక్క మైనార్టీలను ఆదుకుంటారని ఆశించాం. కానీ మీరు కక్ష సాధింపు ధోరణిలో పోతున్నారే తప్ప మైనార్టీలను ఎటువంటి అభివృద్ధి సంక్షేమం చేయడం లేదని తెలియజేస్తుంటాం. మైనార్టీలోనే కాకుండా మరీ మరీ ముఖ్యంగా 5 పూటల నమాజ్ చదివిస్తూ చాలీ చాలని గౌరవ వేతనాలతో ఉన్నటువంటి మసీదులలో, మద్రసాలలో చదువు చెప్పేటువంటి ఖురాన్ పారాయణం చేసినటువంటి ఇమాంలను, మౌజన్లను కూడా మీరు వదలలేదు అని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన అడుగుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా వారికి ఇచ్చేటువంటి గౌరవ వేతనం ఇప్పటికీ 12 నెలలు అవుతోంది. వారికి ఇచ్చే 5,000 రూపాయలతో, 10,000 రూపాయలతో చాలి చాలనటువంటి వారి ఆ యొక్క గౌరవ వేతనంతో ఈరోజు వాళ్ళు గడుపుతున్నారు. కానీ మేమైతే గత వారం సోమవారం రోజున ఇదే రాష్ట్ర వ్యాపితంగా ఉన్నటువంటి కలెక్టరేట్లను కలవడం జరిగింది, కలెక్టర్లతో మాట్లాడడం జరిగింది. ఇటువంటి 11 నెలలు అయిపోయింది, వీరికి గౌరవ వేతనాలు ఇవ్వలేదని ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరం కూడా కడపలో కలెక్టర్ గారిని కలవడం జరిగింది. వాళ్ళు సానుకూలంగా స్పందిస్తూ ప్రభుత్వాన్ని విన్నవిస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు ఎటువంటి సమాచారం రాలేదు. మరి అలాగే వారికి గౌరవ వేతనము పడలేదు. మేము అడుగుతున్నాం ఈ యొక్క మైనారిటీ శాఖ మాత్యులు ఎన్ఎండి ఫారూక్ గారిని, మీరైతే ధనికులు, మీరైతే కోటీశ్వరులు, మీ బిడ్డలు మీరందరూ సంతోషంగా ఉండొచ్చు, కానీ పేదవారి కడుపు బాధ మీకు తెలియకపోవడం శోచనీయమని తెలియజేస్తున్నా. అసలు మీకు మైనార్టీలు పడుతున్నటువంటి కష్టాలు మీకు మైనార్టీ శాఖ మాత్రులైనటువంటి ఎన్ఎండి ఫారూక్ గారికి తెలుసా అని మేము అడుగుతున్నాం. అయ్యా, చాలీ చాలనటువంటి జీతాలు గౌరవ వేతనాలతో ఉన్నటువంటి మనము, మీరైతే ఈ యొక్క కలెక్టర్ల ద్వారా, పత్రికా మీడియాల ద్వారా వస్తున్నటువంటి సమాచారాన్ని మీరు గౌరవ చంద్రబాబు నాయుడు సీఎం గారి దగ్గరికి తీసుకుపోగలుగుతున్నారా? మీ మాటలు వాళ్ళు వింటున్నారా? మైనార్టీల పక్షాన మీరు ఏదైనా చేయగలుగుతున్నారా అని మేము ఈ మీడియా ముఖంగా అడుగుతున్నాం. మరి అలాగే 50 నెలలు కావస్తుంది. ఈ రోజుకి ఎవరికైనా 1,00,000 రూపాయలు మేము ఇస్తామన్నారు, ఇచ్చారా? 5 పైసలు ఇచ్చిన పాపాన మీరు పోయారా? 5 పైసలు ఈ రోజు వరకు ఏ మసీదుకైనా ఒక రూపాయి సున్నం కొట్టుకోవడానికి కానీ మీరు ఇచ్చారని మేము అడుగుతున్నాం. అర్హత మసీదుల నిర్వహణకు అంతేకాకుండా 1,05,000 కాకుండా మళ్ళీ 1,00,000 రూపాయలు మసీదుకు ప్రతి మసీదుకు ఆర్థిక సహాయం అందిస్తామన్నారు. అదేమైనా మీరు ఇంతవరకు ఇచ్చారా అని మేము అడుగుతున్నాం. ఎన్ఎండి ఫారూక్ గారు, మైనార్టీ శాఖ మాత్యులు, మరి న్యాయ శాఖ మినిస్టర్ అయినటువంటి మీరు ఇప్పటికైనా మైనార్టీలు, ఇమాంలు, మౌజన్లు, పేద ముస్లిం మైనార్టీలు పడుతున్నటువంటి బాధక సాధకలను వినండి. మీరు ధనకులుగా, ఏమంటారు మా భాషలో అమీర్గా కోట్ల రూపాయలతో మీరు ఉండొచ్చు, కానీ ఈ రోజు పడుతున్నటువంటి పేదవారి బాధ, ఇమాం మౌజన్ల బాధ మీరు ఆలకించి తప్పకుండా మీరు ఈ యొక్క విషయాన్ని మీ యొక్క సీఎం గారిని వినిపించండి. నాకు తెలిసినంత వరకు అది కూడా మీరు చేయలేకపోతున్నారనేది మా యొక్క భావన. ఇవి గినక రాబోయే కాలంలో వీరన్నిటికీ ఇవ్వకపోయిన పక్షంలో మీరు చెప్పినటువంటి మేనిఫెస్టోలో ఉన్నటువంటి ప్రతి అంశము ఏదైతే 5 లక్షల రూపాయలు కూడా మైనార్టీలకు ఇస్తామన్నారు, అది కూడా 5 పైసలు కూడా ఇవ్వకుండా ఈ రోజు మీరు పడుతున్నటువంటి మా ముస్లిం మైనార్టీ మీద కక్ష సాధింపని తెలియజేసుకుంటున్నా. తప్పకుండా ఈ యొక్క ప్రతి ఒక్క మేనిఫెస్టోలో మీరు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క పథకం ముస్లిం మైనార్టీలకు చేరేంత వరకు ముస్లిం మైనార్టీల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఉంటుంది. మైనార్టీలకు న్యాయం జరిగే వరకు న్యాయ పోరాటాలు కూడా చేసేదానికి వెనకాలమని తెలియజేసుకుంటున్నాం.
గత మన చంద్రబాబు నాయుడు 2024 ఎలక్షన్లో మన మైనార్టీలకు హామీలు ఇచ్చినారు. ఆ హామీలు వచ్చేసి ముస్లిం మైనార్టీలకు 50 ఏళ్ళు నిండిన వాళ్ళకు ప్రతి ఒక్కరికి పింఛన్ ఇస్తామని, ఆడవాళ్లకు మొగళ్ళకు పింఛన్ ఇస్తామని హామీ ఇచ్చినారు. అది పూర్తి చేయలేదు. గత వారం మన షఫీ అన్న చెప్పినట్టు కలెక్టరేట్కి పోయి మేము మౌజన్లకు ఇమాంలకు గౌరవవేతనం కోసము అర్జీ ఇవ్వడం జరిగింది. సానుకూలంగా కలెక్టర్ గారు చెప్పి మేము ప్రభుత్వం దిశకి తీసుకొని పోతాము, మినిస్టర్ గారికి చెప్తాము అని చెప్పినారు. కానీ ఇప్పటివరకు వారమైనా కూడా వారం లోపల కూడా ఏం పట్టించుకోలేదు. ఇంకొకటి మన మైనార్టీ కార్పొరేషన్ ద్వారా మైనార్టీ కార్పొరేషన్ అమౌంట్ తీసి ప్రతి మైనార్టీకి లోను ద్వారా 5 లక్షలు ఇస్తాము చిన్న వ్యాపారస్తులు కానీ చెప్పినారు. అది కూడా ఈ ప్రభుత్వం చేయలేదు. ఇంకా మన అర్హత ఉన్న ఇమాంలకు మౌజన్లకు గౌరవవేతనము ఇవ్వలేదు. మన వైఎస్ఆర్సీపీ తరఫున ఈ మైనార్టీలకు ఎప్పుడూ అండగా ఉంటామని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేమందరము తెలుపుకుంటున్నాము. అందరికీ నమస్కారం.